చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గురజాల జగన్మోహన్ పేరును టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అధికారికంగా ప్రకటించారు. ఈ సందర్భంగా చిత్తూరులో తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. సాయంత్రం చిత్తూరుకు చేరుకున్న ఆయనను టీడీపీ నాయకులు, కార్యకర్తలు స్థానిక మురకంబట్టు నుంచి చిత్తూరు నగరంలోని టీడీపీ కార్యాలయం వరకు భారీ ఊరేగింపుగా తీసుకొచ్చారు. ముందుగా జ్యోతిరావు పూలే విగ్రహం, గాంధీ విగ్రహం, అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహం వద్ద టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం గురజాల జగన్మోహన్ కలిసి టీడీపీ, జనసేన పార్టీ నాయకులు అభినందించారు.
తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ప్రత్యేక అభివందనలు. ముందుగా మా జాతీయ నాయకులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంతో రుణపడి ఉంటాను. ఇవాళ ఈ చిత్తూరు నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ప్రకటించిన సందర్భంగా మరొక మారి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ బాబు గారికి, అలాగే ఆంధ్ర రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్ అచ్చెన్నాయుడు గారికి, మరెందరో నాయకులకి ఈ ఒక్క చిత్తూరు అభ్యర్థిగా ఎన్నుకోవడంలో ఎవరైతే నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరుకు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ చిత్తూరు ప్రజలకి ఇంకా ముందు ముందు ఎన్నో మంచి పనులు చేయడానికి అవకాశం ఇచ్చిన ఈ ప్రజలకి, అలాగే మా పార్టీ నాయకులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.